ఏమనాలంటే 60-40 లేదా 70-30.
హ్మ్.
ఏదో వీళ్ళందరూ వ్యాపారులు, అన్ని పార్టీల వాళ్ళు ఉంటారండి.
హ్మ్.
లేదా పార్టీల వాళ్ళే వ్యాపారాలు చేస్తూ ఉంటారు అనుకోవాలి. నా దృష్టిలో అయితే వీళ్ళు సగటు వ్యాపారులు.
అవును. హ్మ్.
వీళ్ళు ఏదో రాజకీయ పార్టీలో మెంబర్షిప్ ఉంటుంది, వాళ్ళది మెయిన్ సంపాదన వ్యాపారమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలుగుదేశం వాళ్ళు దూరంగా ఉంటాం, తెలుగుదేశం అని వైసీపీ దూరం ఉండడం, వీళ్ళందరూ కలిసి ఒక రింగ్ అయ్యినే చేస్తారు. నాకంటే మీకే ఎక్కువ తెలుసా కాకినాడ దగ్గర వ్యాపారాల్లో అన్ని పార్టీలు తిలాపాపం తలాపిడికిడే.
హ్మ్. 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 అవును.
దాంట్లో ఏమవుతుంది, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు 60 పైసలు, వీళ్ళు 40 పైసలు తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు 70-30 అంటున్నారు.
అవును. అదే. అదే.
అట్లాగే వీళ్ళందరూ పాత్రధారులే.
హ్మ్.
ఇందులో జనసేనకి పాత్ర లేదు.
అవును. అవును. ఇంటర్నల్ ఒప్పందాలు ఉంటాయంట రాజకీయాల్లో. అది మనం అప్పుడు అఫీషియల్‌గా తెలీదు గాని చెప్పలేం గాని.
బేసిక్గా ఇందులో జనసేనకి పాత్ర లేదు.
అవును.
తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఇద్దరికీ తెలుసు, ఇద్దరు అధికారంలో ఉన్నోళ్లే కాబట్టి వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నది.
కొత్త పార్టీ కాబట్టి. అవును. హ్మ్.
ఇక్కడ జనసేన బయట పెట్టిన కుంభకోణం ఇది,
హ్మ్. టీడీపీ సేఫ్ గేమ్ ఆడిందని ఎంతవరకు అనుకోవచ్చు ఈ వ్యవహారంలో?
అంతే కదా. ఇప్పుడు దీంట్లో రూల్ ప్రకారం కమిటీ వేసారు, పవన్ కళ్యాణ్ సాటిస్ఫై చేయడానికి కమిటీ వేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎవరో నలుగురు ఎదుగు అరెస్ట్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు బెయిల్ వచ్చేద్ది కోర్టుల్లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దీన్ని కుంభకోణం అని చెప్పి చూపెట్టడానికి సమస్య.
హ్మ్.
బేసిక్గా ఇక్కడ అతిపెద్దదైనటువంటి లాజికల్ ఫెయిల్యూర్ అలా ఏంటంటే,
హ్మ్.
రైతు దగ్గర